ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు. ఇక ఆదాయ పన్ను ఎవరైతే చెల్లిస్తారో భూములు ఉన్నటువంటి వారికి మాఫీ అనేది ఉండదు అట. ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా అప్డేట్కు చూడొచ్చు. రుణమాఫీ సంబంధించినటువంటి వారు ఆదాయ పన్ను చెల్లిస్తూ incometax చెల్లిస్తున్నటువంటి వారికి మాత్రం రుణమాఫీ ఉండదని తేల్చి చెప్తా ఉంది గవర్నమెంట్. రాజకీయ నేతలు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే. చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ. IT రిటర్న్లు దాఖలు చేసిన వారికే పథకం వర్తింపు. ఎవరైతే రిటర్న్లు చేయరో, దాఖలు చేయరో వారికి మాత్రమే పథకం వర్తింపు. రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు. ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారుల జాబితా. ఇక ఆదాయ పన్ను చెల్లించినటువంటి వారికి, రాజకీయ నాయకులకు, ఉద్యోగులకు ఇప్పుడు రుణమాఫీ గతంలో ఉద్యోగులకు కూడా అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా ఇటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే రుణమాఫీ అనేది కూడా పేద చిన్న సన్నకారు రైతులకే అందాలి. రైతులకు పెట్టుబడులకు సహాయం కింద ఇస్తానన్నటువంటి నేపథ్యంలో ఈ కండిషన్స్ అయితే పెడతా ఉన్నారు. దీంతో ఉద్యోగులకు కానీ ఇటు అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కూడా ఈ రుణమాఫీ అనేది అందకుండా చేయాల్సినటువంటి మంచి పరిణామంగానే చెప్తా ఉన్నారు. రుణమాఫీ మార్గదర్శకాలపై కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆదాయ పన్ను చెల్లింపుదారులకు, రాజకీయ నాయకులను, ప్రభుత్వ ఉద్యోగులను పథకం నుంచి మినహాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసే రైతులు, చిరు ఉద్యోగులకు మాత్రం రుణమాఫీ వర్తింపజేయాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో విధి విధానాలు ఖరారు చేసి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపారు. ఈ నివేదికలో పలు రకాలైనటువంటి ప్రతిపాదనలు వ్యవసాయ శాఖ అధికారులు పొందుపరిచినట్లు సమాచారం. రాష్ట్రంలో ఆదాయ పన్ను చెల్లిస్తున్నటువంటి వారు ఎంతమంది, పన్ను చెల్లించకపోయినా IT రిటర్న్లు దాఖలు చేస్తున్నటువంటి వారెందరూ అనే వివరాల కోసం ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన విషయము విదితమే. ఈ వివరాలు ఢిల్లీ నుంచి రాగానే దానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకొని IT returns కొంతమంది IT returns వేస్తూ ఉంటారు. కానీ పన్ను ఎవరెవరైతే చెల్లిస్తారో ఆదాయ పన్ను వారికి మాత్రం ఈ రుణం లేకుండా చేయాలనే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది దీనికి అందరూ కూడా సమర్థిస్తా ఉన్నారు. ఇటు రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ రుణమాఫీ వర్తించకుండా చేయాలనేది యోచన ప్రభుత్వం చేస్తుందట. పది ఎకరాల పరిమితి, కౌలు రైతుకు భరోసా. IT returns దాఖలు చేసినటువంటి వారికి, రేషన్ కార్డు లేని వారికి ఇవ్వాలి. రైతు భరోసా విధానాలపై ఖమ్మం వర్క్ షాప్ లో రైతుల సూచనలు, అభిప్రాయ సేకరణ జరిపిన మంత్రులు బట్టి తుమ్మల. పది ఎకరాల పరిమితి పెట్టాలి, రైతు భరోసా ఇవ్వాలి, IT returns దాఖలు చేసిన వారికి కూడా ఇవ్వాలి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా లేని వారికి కూడా ఇవ్వాలంటూ అక్కడ ప్రభుత్వం ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో వారికి అభిప్రాయ సేకరణ అయితే చేస్తా ఉందో వారికి రైతుల నుండి తమ తమ అభిప్రాయాలు రైతులు వెల్లబుస్తున్నటువంటి అంశాన్ని మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చు.